హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం మీల్ మేకర్ తో కర్రీVegetarians ఉంటారు చూడండి, మన ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ కావాలని రికమెండ్ చేస్తూ ఉంటారు. అంత బాగుంటుంది ఈ కర్రీ. అస్సలు మిస్ అవ్వరు చికెన్ మటన్ని, ఏ మాత్రం తీసిపోదు చికెన్ మటన్తో. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 బిగ్ సైజ్ టమోటోస్, దాల్చిన చెక్క, యాలకులు ఒక 2, బాదం పలుకులు కొన్ని, కొత్తిమీర, ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ గ్రైండ్ చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్స్ తీసుకొని ముందుగానే వేడి పెట్టుకున్నటువంటి వాటర్లో పోసుకోవాలి. వేడి వేడిగా ఉన్నటువంటి వాటర్లో చూడండి మనకి ఇప్పుడు వేసుకునేసేయాలి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఆఫ్ చేసేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ ఇలా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు డివైడ్ చేసుకునేసేయాలి. మన మిల్ మేకర్ అండ్ వాటర్ రెండు ఈ విధంగా సపరేట్ చేసేసేయాలి. ఇలా బాగా సపరేట్ చేసేసేయాలి. ఇప్పుడు కూల్గా ఉన్న చల్ల వాటర్ యాడ్ చేసుకునేసేయాలి, లేకపోతే ఓవర్ కుక్ అయిపోతుంది. ఇప్పుడు వాటర్ మొత్తం బాగా పిండేసేసేయాలి. మనకి వాటర్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది ఈ విధంగా పిండేసేసి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకునేసేయాలి అన్నీ. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఒక హాఫ్ కప్ పోసుకునేసేయాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు, అనాస పువ్వు, యాలకులు వేసుకొని దాల్చిన చెక్క వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకునేసేయాలి. గ్యాస్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మనకి సరిగ్గా కుక్ అవ్వవు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా బ్రౌన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా ఇందులో యాడ్ చేసుకునేసేయాలి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ 1 కప్ వాటర్ మసాలా వాటరే వేసుకొనేసేయాలి. అంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు మసాలా వాటర్తో కొద్ది కొద్దిగా వాటర్ ఉంటుంది చూడండి, ఆ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సాల్ట్ 1 టేబుల్ స్పూన్ రుచికి తగినట్టు సాల్ట్, కోకోనట్ పౌడర్ ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టకూడదు. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకొని వాటర్ 1 గ్లాస్ యాడ్ చేసుకొనేసేయాలి. ఇలా వాటర్ 1 గ్లాస్ యాడ్ చేసుకొని గ్యాస్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసేసి పొంగులు వచ్చే వరకు కుక్ చేయాలి. చూడండి, మనకి ఈ విధంగా పొంగులు వస్తున్నాయి. ఇప్పుడు మిల్ మేకర్స్ ఇందులో వేసుకొనేసేయాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి బాగా కుక్ అయిపోతాయి. మనకి ఇప్పటి నుండి కంటిన్యూస్గా మిల్క్ మేకర్ మసాలాతోనే కుక్ చేయాలి. చూడండి, మనకి ఫుల్గా కుక్ అయిపోయాయి. అంటే 3 to or 6 to 7 minutes cook చేయాలి. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా చల్లుకొని ఒకసారి బాగా కలిపేసేసి గ్యాస్ ఆఫ్ చేసేసేయాలి. అంతే, రెడీ. చూడండి, మనకి కర్రీ కూడా బాగా తిక్కగా అయిపోయింది. ఈ విధంగా ఈజీగా ఇంట్లోనే మటన్ చికెన్తో ఏమాత్రం తీసిపోదు ఇలాంటి కర్రీ. ఎలా ఒకసారి ట్రై చేయండి please.
Please do subscribe, like, share, comment. Please support me. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe the channel. Bye, ఉంటాను. Thanks for watching this video. మళ్ళీ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe the channel.